Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా దిగుమతి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే పెద్ద మార్పు లేదనా. ఇంకా ధరలు చూసుకుంటే ఈ నెలలో పెరిగే అవకాశం అయితే లేనట్టు కనపడుతుంది. ఇక ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే ఇది నా అంచనా ప్రకారమేనా అంటే కన్ఫామ్ కాదు, నేను చెప్పే ప్రకారం ఏమంటే రేపు నెల మేలో పదహైదో తేదీ నుంచి పెరిగే అవకాశం ఉందని నేను అంటున్నాను. ఇకైతే ఈ నెల ఈ ఏప్రిల్ నెలలో అయితే ఏం పెరిగే అవకాశం లేదు. ఒక పది పదిహేనులోంచి ఇంచుమించుగా ఇవే ధరలు అయితే ప్రతి మార్కెట్లోనూ ఏదో పెరిగితే పది ఇరవై పెరుగుతుంది, తగ్గితే పది ఇరవై తగ్గుతుంది. ఇంచుమించుగా ఇవే ధరలు అయితే ప్రతి మార్కెట్లో వెళ్తుంది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికింది. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one ten rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One twenty rupees Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఇక చూసుకుంటే ఒక మండియో రెండు మండీలో నిన్నటికంటే కొంచెం పెరిగింది అంతేగాని ఒక టోటల్గా చూసుకుంటే ఈరోజు మదనపల్లిలో ఒక ఫైవ్ పర్సెంట్ దిగుమతి స్వల్పంగా పెరిగింది అంతేగాని ఇంచు అన్నీ చూసుకున్నా కూడా ఇంచుమించుగా నిన్నలాగా లేదా కొంచెం పెరిగింది అంతే. దిగుమతి అయితే తగ్గడం లేదు. ఒక ఐదు ఆరు రోజుల నుంచి దిగుమతి అయితే ఏమాత్రం తగ్గలేదు, రోజు రోజుకి పెరుగుతూనే వస్తూ ఉంది ధరలు లేకపోయినా కూడా. నిన్న చూసుకుంటే రెండు పది రెండు ఇరవై అక్కడక్కడ సూపర్ టాప్లు అయితే పడడం జరిగాయి మదనపల్లిలో. యావరేజ్గా చూసుకుంటే మదనపల్లిలో నూట ముప్పై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే నిన్న ధరలు అయితే పలకడం జరిగింది. ఇక చూద్దాం ఈరోజు ఏ ధరలు వెళ్తాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.